కొడుకు కోసం భార్యాభర్తల మధ్య పంచాయతీ ఉద్రిక్తతకు దారితీసింది. దానికి సంబంధించిన న్యూస్ ని మనం చూస్తూ ఉన్నాం. Nandyala జిల్లా కనకాద్రిపల్లిలో రోజంతా హైడ్రామా నడిచింది. 5 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్న యజ్ఞతేజారెడ్డి మల్లేశ్వరి మధ్య వివాదాలు తలెత్తడంతో బాబుతో పుట్టింటికొచ్చేసింది మల్లేశ్వరి. కోర్టు అనుమతితో నిన్న బాబును చూసేందుకు వెళ్లాడు యజ్ఞతేజ. అక్కడ అత్తింటి వాళ్లతో మాటామాట పెరగడంతో మళ్లీ గొడవ జరిగింది. దీంతో అయ్యప్ప మాలలో ఉన్న తేజారెడ్డిని ఒక ఇంట్లో బంధించారు మల్లీశ్వరి బంధువులు. డబ్బిస్తేనే వదిలేస్తామని ఫోన్ చేసి తమను బెదిరిస్తున్నారంటూ తేజ తల్లి ఆరోపిస్తోంది. ఘటనపై Nandyala ఎస్పీని కలిసిన తేజ పేరెంట్స్ బంధువులు ఫిర్యాదు చేశారు. మరోవైపు తేజారెడ్డి కుటుంబ సభ్యుల ఆరోపణలో నిజం లేదంటున్నారు మల్లీశ్వరి కుటుంబ సభ్యులు.
అన్నా గిన్నా అని మాట్లాడితే మాత్రం
ట్రాక్ చేయట్లేదు. మేము పకడ్బందీగా ట్రాక్ చేస్తున్నాం. నేను 10 రోజుల నుంచి ఉట్టిగానే వచ్చి కాలుతున్నాను. ఏ నడవే.
అన్నా గిన్నా అని మాట్లాడితే మాత్రం.
చేయట్లేదు. మేము పకడ్బందీగా ట్రాక్ చేస్తున్నాం. నేను 10 రోజుల నుంచి ఉట్టిగానే వచ్చి కాలుతున్నాను. ఏ నడవే.
ఘటనపై Nandyala ఎస్పీని కలిసిన తేజ పేరెంట్స్ బంధువులు ఫిర్యాదు చేశారు. మరోవైపు తేజారెడ్డి కుటుంబ సభ్యుల ఆరోపణల్లో నిజం లేదని చెప్తున్నారు మల్లేశ్వరి కుటుంబ సభ్యులు. పిల్లాడిని చూసేందుకు వచ్చిన యజ్ఞ తేజారెడ్డి అనుచరులను కత్తులు ఎందుకు తీసుకొచ్చారని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు.
మా బాబు వాళ్ళ కొడుకండి. మా బాబుకు బాబు అంటే చాలా ఇష్టము. కానీ పాపం బాబు నుంచి బాగా సఫర్ అవుతున్నాడు ఆ అబ్బాయి. వీళ్ళేమో ఇంత సతాయిస్తున్నారు, డబ్బులు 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 కానీ వాళ్ళు ఆడుతున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు? ఏం కట్నాలు ఇచ్చినారు, ఏం చేసినారు? ఏమి ఇవ్వలేదు మాకు. తీసుకున్న కాడికి వాళ్ళే బంగారు తీసుకున్నారు, వాళ్ళే బ్యాంకులో పెట్టుకున్నారు. ఈ పిల్లోని సతాయించడం ఎందుకు? పిల్లోని చూపిస్తే అయిపోతుంది కదా. పిల్లగాడు మా బాబుకు ఆమెకు పుట్టిన పిల్లగాడే కదా. ఆమె సరిగా లేకనే కదా ఇవన్నీ సమస్యలు. ఆడది సరిగా ఉంటే ఎందుకు వస్తాయండి సమస్యలు?